Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Shri Venkateswara children's hospital, LIC office పైన, పొదిలి రోడ్, దర్శి. అపోలో హాస్పిటల్ నందు అనుభవజ్ఞులైన డాక్టర్ మనీందర్ రెడ్డి గారు, MBBS, MD paediatric.
Darsi RTC bus station ప్రాంగణంలో ప్రయాణికులకై ఏర్పాటు చేయబడి ఉన్నటువంటి టాయిలెట్స్ గదులు కొన్నేళ్లుగా పాడైపోయి మూతబడి ఉండగా, నెల రోజుల క్రితం టాయిలెట్స్ గదుల మరమ్మతులకై చర్యలు ప్రారంభమై మరలా వెంటనే పనులు నిలిచిపోవటం జరిగింది. టాయిలెట్స్ గదులు లేకపోవడంతో అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణికుల అగచాట్లు వర్ణనాతీతంగా ఉంటున్నాయి. ప్రధానంగా మహిళలు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. స్వల్పకాలం వ్యవధిలోనే రిపేరు పూర్తి చేయగలిగిన పరిస్థితే అయినప్పటికీ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా ఉందనే విమర్శలు వినిపిస్తున్నాయి. టాయిలెట్స్ గదులు ఇప్పటికీ మూతబడే కనిపిస్తున్నాయి.